నేర్చుకుంటూ ఉండు. హాయ్ హాయ్, కథ చెబుతా వింటారాకి స్వాగతం. ఇది పర్ఫెక్ట్ తెలుగు మాట్లాడడం గురించి కాదు, ఇది నిరంతరం ప్రయత్నించడం గురించి. అదే ఈరోజు మన పదబంధం, నేర్చుకుంటూ ఉండు. చిన్న మాటలే కానీ పెద్ద అర్థమే ఉంది. ఎందుకంటే కొన్నిసార్లు నేర్చుకుంటూ ఉంటేనే అన్నీ సాధ్యమవుతాయి. చిన్నారి సైకిల్ గుర్తుందా? మీరు మొదటిసారి సైకిల్ తొక్కడం నేర్చుకున్న రోజు ఎన్నిసార్లు కింద పడ్డారో, మోకాళ్లకు దెబ్బలు తగిలాయో, భయమేసిందో, కానీ మీరు ఆపారా? లేదు కదా. ప్రతిసారి పడినా మళ్ళీ లేచి ప్రయత్నించారు. ఎందుకంటే మీకు నేర్చుకోవాలనే పట్టుదల ఉంది. అలాగే జీవితంలో కూడా ఏదైనా సాధించాలంటే నేర్చుకుంటూ ఉండాలి. మీరు ఏదైనా నేర్చుకునేటప్పుడు పట్టుదలగా ఉంటే హార్ట్ ఇమోజీని పెట్టండి. కొత్త భాష. మీకు భయం వేసిందా కొత్త భాష నేర్చుకునేటప్పుడు? తప్పులు మాట్లాడతాననే భయం, అర్థం కాదనే భయం, కానీ మీరు ప్రయత్నించడం ఆపారా? లేదు కదా. ప్రతి కొత్త పదం, ప్రతి చిన్న సంభాషణ ఒక విజయమే. ఎందుకంటే మీరు నేర్చుకుంటూ ఉన్నారు. తెలుగు నేర్చుకోవడం కూడా అంతే. తప్పులు జరిగినా పర్వాలేదు, నేర్చుకుంటూ ఉండండి. మీరు కొత్తగా ఏదైనా నేర్చుకుంటే కామెంట్ చేయండి. మీ మొదటి ఉద్యోగం. మీరు మొదటిసారి ఉద్యోగంలో చేరిన రోజు గుర్తుందా? అంతా కొత్తగా అనిపించిందా? ఏం చేయాలో తెలియలేదా? అయినా మీరు నేర్చుకున్నారు కదా. మీ సీనియర్లను అడిగి, పుస్తకాలు చదివి, ప్రతి పనిని శ్రద్ధగా చేసి, అలాగే జీవితంలో ఎదురయ్యే ప్రతి సవాలు ఒక కొత్త పాఠం. మనం ఎల్లప్పుడూ నేర్చుకుంటూ ఉండాలి. మీ మొదటి ఉద్యోగంలో మీరు ఏమి నేర్చుకున్నారు? కొత్త విషయాలు నేర్చుకోవడం మీకు ఎలా అనిపించింది? మీ అనుభవాలను కామెంట్స్లో షేర్ చేయండి. నేర్చుకుంటూ ఉండు యొక్క నిజ జీవిత అర్థం. నేర్చుకుంటూ ఉండు అంటే కేవలం చదవడం లేదా క్లాసులకు వెళ్ళడం కాదు. అంటే జీవితంలో ప్రతి అనుభవం నుండి ఏదో ఒకటి గ్రహించడం. మీరు మీ తప్పుల నుండి నేర్చుకుంటారు, ఇతరుల అనుభవాల నుండి నేర్చుకుంటారు, మీ చుట్టూ ఉన్న ప్రపంచం నుండి నేర్చుకుంటారు. అందుకే ఎల్లప్పుడూ నేర్చుకుంటూ ఉండండి. ఒక క్షణం ఆలోచించండి, మీరు ఈరోజు ఏమి నేర్చుకున్నారు? చిన్న విషయమైనా పర్వాలేదు, కామెంట్స్లో చెప్పండి మీరు ఏమి నేర్చుకుంటున్నారు. ఒక ప్రశ్న అడుగుతాను, మీరు ఇప్పుడు ఏమి నేర్చుకుంటున్నారు? కొత్త స్కిల్లా, కొత్త హాబీనా, జీవిత పాఠమా? ధైర్యంగా చెప్పండి, తప్పులున్నా పర్వాలేదు. మీరు ఏమి నేర్చుకుంటున్నారో చెప్పడం కూడా ఒక అడుగు ముందుకు వేయటమే. నేర్చుకుంటూ ఉండడం యొక్క శక్తి.
జీవితం ఒక నిరంతర అభ్యాస ప్రక్రియ. మనం ఎప్పుడూ అన్నీ తెలుసుకోలేము, కానీ మనం నేర్చుకుంటూ ఉంటే మనం ఎదుగుతాము, బలపడతాము, విజయాలు సాధిస్తాము. కాబట్టి ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకోవడానికి ప్రయత్నించండి. అదే విజయరహస్యం. మీరు రేపు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు? ఒక చిన్న లక్ష్యం పెట్టుకోండి. కామెంట్స్లో చెప్పండి లేదా మీ మనసులో అనుకోండి. నేర్చుకుంటూ సాగండి. ఈరోజు మీరు కథ చెబుతా వింటారా లో ఒక ముఖ్యమైన విషయం నేర్చుకున్నారు. నేర్చుకుంటూ ఉండడం యొక్క ప్రాముఖ్యత. మీరు మీ తెలుగు ప్రయాణంలో, మీ జీవిత ప్రయాణంలో ఎల్లప్పుడూ నేర్చుకుంటూ ఉండాలని ఇది కథ చెబుతా వింటారా. వచ్చేసారి కలిసే వరకు ఉత్సాహంగా ఉండండి, నేర్చుకుంటూ ఉండండి మరియు ఎప్పటికీ ఆపకండి. ధన్యవాదములు.